పిల్లలు ఉన్నారా పిల్లలకు కూడా ఒక వయసు వచ్చిన తర్వాత పనులు చెప్పాలి మనం మా బంగారం ఏ మా బాబే మా బుజ్జే అన్న అనుకో ఇంకా తర్వాత నీకు బుజ్జి గజ్జయ్యి కూర్చుంటాడు చచ్చుకుంటా తర్వాత మా బంగారం ఏ అన్నప్పుడు మీ బంగారాన్ని ఎవరు సహన పెడతారు నువ్వే సానబెట్టాలి పెట్టాలి పిల్లల్ని వాళ్ళ వాళ్ళకి మన పనులు ఏంటో చెప్పాలి ఒక్కోసారి తల్లి అమ్మ తల్లి జీపులు తీసుకో తల్లి ఇల్లు ఎలా ఓడ్చాలో నేర్పించాలి కూతురికి మరి అంతే తప్పదు ఒకసారి ఎలా తోమాలి ఒకసారి ఎలా ఉతకాలి ఒకసారి ఎలా దొలపాలి ఇవన్నీ పిల్లలకి మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేయకపోతే వాళ్ళు అనుకుంటారు మేము పిఠాపురం జీవితారులు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి లేరు రేపు పొద్దున కష్టం వస్తే తట్టుకోలేరు బాధ వస్తే తట్టుకోలేరు భయం వస్తే తట్టుకోలేరు ఏ వచ్చినా తట్టుకోలేరు ఎందుకు పనికిరాని వాళ్ళు అయిపోతారు గాజు బొమ్మల్లాగా పడినా పగిలిపోతారు గట్టిగా పట్టుకున్నా పగిలిపోతారు అలా పగిలిపోయే బొమ్మలు కాదు మనకు కావాల్సింది ఇనప్పలాగా ఉండాలి స్ట్రాంగ్ గా తయారవ్వాలి తల్లిదండ్రులు పిల్లలకి శిక్షణ ఇవ్వాలి అన్ని పనుల్లో తండ్రి తన పనుల్లో శిక్షణ ఇవ్వాలి ఎండాకాలం సెలవులు వస్తున్నాయంటే ఇదిగో ఈ టైం కి పని చేసేసి ఆ తర్వాత ఆడుకోవడానికి పోతే పో మన పిల్లలు మన బాధ్యతల్లో ఏం కావాలి బాలి భాగస్థులు కావాలి ఇంటికి డబ్బులు ఇచ్చేసి వాడేసుకోండి అనడం కాదు ఆ డబ్బు ఎలా వస్తుందో కూడా పిల్లలకి చెప్పాలి అది ఎలా ఖర్చు పెట్టాలో నేర్పించాలి అది ఎంత కష్టపడితే వస్తుందో చెప్పాలి మన కుటుంబం ఎలా నడుస్తుందో చెప్పాలి వాళ్ళ విషయంలో ఎందుకంత తాపత్రయపడుతున్నావు ఎందుకంత ఆశపడుతున్నావు వాళ్ళు ఏ స్థితిలో చూడాలనుకుంటున్నాం కూడా చెప్పాలి ఇవన్నీ పిల్లలకి చెబుతూ పెంచుతూ ఉంటే వాళ్ళు కూడా మనతో పాటు మన కార్యాచరణలో పాలిభాగం తీసుకుంటారు లేదురా నీకు ఇస్తానే ఉంటా నువ్వు వేసుకో ఎంజాయ్ చేసుకో అంటే ఆడికి ఎప్పుడు నీకు దొరకడం సో కుటుంబం మనకంత ఇంపార్టెంట్ మన కుటుంబంలో ప్రతి ఒక్కరికి బాధ్యతలు ఉన్నాయి